ఆది పంచారామ క్షేత్రం.
తిరుపతి జిల్లాలో దక్షిణ కైలాసంగా పేరుగాంచిన శ్రీకాళహస్తి ఆలయంలో శివరాత్రి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ మేరకు భక్త కన్నప్ప ధ్వజారోహణం శాస్త్రోక్తంగా నిర్వహించారు. భక్తుల శివనామ స్మరణల నడుమ ధ్వజారోహణం కన్నుల పండుగ సాగింది. తొలి రోజు పరమేశ్వరుని వరప్రసాదం అనుగుణంగా భక్తాగ్రేసరుడు భక్త కన్నప్పకు తొలి పూజతో బ్రహ్మోత్సవాలకు శ్రీకారం చుట్టారు. శ్రీకాళహస్తి ఆలయంలోని అలంకార మండపంలో భక్త కన్నప్ప ఉత్సవమూర్తికి విశేష దివ్య అలంకారాలు చేశారు. పులిచర్మధారుడు భక్త కన్నప్ప ఉత్సవమూర్తిని మేళతాళాలతో భక్తులు శివనామ స్మరణల నడుమ కైలాస పర్వతంపై వెలసిన కైలాసనాథుని ఆలయానికి తీసుకెళ్లారు. శివాలయం వద్ద ఉత్సవమూర్తిని కొలువు తీర్చి ఆలయ ప్రధాన అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో విశేష పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం నందీశ్వరుని ధ్వజా పతాకంతో కూడిన ధవళ వస్త్రంతో కూడిన ధ్వజాధారాన్ని భక్తులు శివనామ స్మరణలు చూస్తుండగా మంగళ వాద్యాలు, వేద మంత్రోచ్చారణల నడుమ ధ్వజారోహణం శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం ధ్వజస్తంభంకు అభిషేక పూజలు చేసి దీప ధూప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు వైదోక్తంగా సమర్పించారు. వందలాది మంది భక్తులు ధ్వజారోహణం తిలకించి ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించారు.
ప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామివారి యొక్క క్షేత్రమందు మాఘ బహుళ అష్టమి నుంచి కూడా మహాశివరాత్రి బ్రహ్మోత్సవములు అంగరంగ వైభవోపేతంగా 13 రోజుల పాటు అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడతాయి. అందులో భాగంగా కూడా మొట్టమొదటగా ఈ రోజు ప్రదోషకాలమందు శ్రీ భక్త కన్నప్ప స్వామి వారికి ధ్వజారోహణ కార్యక్రమం నిర్వహించబడింది. ఈ భక్త కన్నప్ప పూర్వజన్మలో అర్జునుడు శాపం వలన బోయవాడిగా జన్మించి స్వామివారికి నేత్రదానం చేసి ముక్తి పొందాడు భక్త కన్నప్ప. ఈ క్షేత్రంలో వెలిసిన ఈ భక్త కన్నప్ప స్వామివారికి భక్తికి చాలా ప్రాధాన్యత ఎక్కువ ఈ క్షేత్రంలో. కాబట్టి ఈ మహాశివరాత్రి బ్రహ్మోత్సవం నందు మొట్టమొదటగా భక్త కన్నప్ప స్వామివారికి ధ్వజారోహణ కార్యక్రమం నిర్విఘ్నంగా పరిసమాప్తి అయింది. అటు వెంబట రాత్రి సాయంత్రం 7:30 గంటల సమయం కూడా శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామివారికి మహాశివరాత్రి బ్రహ్మోత్సవంలో భాగంగా మొట్టమొదటిగా కూడా విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనము, మృత్సంగ్రహణము, అంకురారోపణ, వాస్తుశాంతి ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించబడతాయి. ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని.
తెలంగాణ